మిత్రులారా, ఇది నాకు లభించిన ఒక అరుదైన అవకాశం. కేవీఆర్ స్మారక ఉపన్యాసం ఇవ్వటం నాకెప్పటికీ చివరి రోజు వరకు గుర్తుండే అరుదైన అవకాశం. ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటాం, ఎక్కడెక్కడో మాట్లాడుతూ ఉంటాం, యూనివర్సిటీస్లలో, సభల్లో, పబ్లిక్ మీటింగ్స్లో 1000 మంది, 10,000 మంది, 50,000 మంది, 1,00,000 మంది, ఇలా ఎన్నో సభల్లో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ సభలో మాట్లాడటం ముఖ్యంగా ఆ కుటుంబ సభ్యులు నాకు ఇచ్చిన ఒక అరుదైన గౌరవంగా భావిస్తున్నాను. ఎందుకంటే కేవీఆర్ విప్లవ రచయితల సంఘానికి మొదటి కార్యదర్శి. ఆ సంఘం 50 ఏళ్ళు నిండిన సందర్భంగా ఆ అరుదైన అవకాశం నాకు వచ్చింది కార్యదర్శిగా ఉండటం. కనుక ఈ మొత్తం నేపథ్యంలో ఆయన ఏ లెగసీని సాహిత్య సాంస్కృతిక రంగంలో, ముఖ్యంగా విప్లవ సాహిత్య సాంస్కృతిక రంగంలో నెలకొల్పాడో ఆ లెగసీని కొనసాగించడానికి కింద మీనా పడుతూ నిటారుగా నిలబడడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళం మేమందరం. ఒక్కొక్కసారి గంభీరంగా, ఒక్కొక్కసారి గట్టిగా, ఒక్కొక్కసారి మంద్రస్థాయిలో మా గొంతులని సవరించుకుంటూ నిలబడుతూ ఉన్నాం. దీనికంతా ఆ ప్రారంభ దినాల్లో కేవీఆర్ లాంటి ఆ రోజుల్లో పనిచేసిన వాళ్ళు, నిర్మాణం చేసిన వాళ్ళు, సంస్థ నిలబెట్టిన వాళ్ళు, వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో మేము ముందుకు కొనసాగుతూ ఉన్నాం. కేవీఆర్ నేరుగా నాకు పరిచయం లేదు. ఎట్లయితే అరసవెల్లి వ్యక్తిగా ఆయన చూశాడో, నేను అప్పుడప్పుడే విద్యార్థి ఉద్యమంలోకి వచ్చిన రోజులు, తొలి రోజులు 94లో హైదరాబాదులో నేను నిజాం కాలేజీలో డిగ్రీలో చేరిన తర్వాత విప్లవ సాహిత్యానికి, విప్లవ విద్యార్థి సంఘానికి దగ్గరవుతున్న రోజులవి. అంటే సరిగ్గా 30 ఏళ్ల కిందట. ఆ దగ్గరవుతున్నప్పుడు ఏదో గ్రామాల్లో, నల్లమల్ల అడవుల్లో ఉన్న మా గ్రామాల్లో జననాట్య మండలి లేదా దళాలు వచ్చి పాటలు పాడుతూ ఉంటే విప్లవ సాహిత్యాన్ని విన్న వాళ్ళం. చెరబండరాజు పాటో, గద్దరు పాటో, గూడ అంజయ్య పాటనో లేదా అజ్ఞాత రచయితలు రాసిన పాటలో వింటూ మా బాల్యం అంతా గడిచిపోయింది. అలా గడిచిపోయిన బాల్యం నుంచి నిర్దిష్టమైన రాజకీయ వాతావరణంలోకి రావడానికి నేను డిగ్రీలో చేరాక ఒక ప్రాతిపాదిక ఏర్పడింది. అక్కడ ఇప్పుడు అరసవల్లి చెప్పినట్లు చదువుకోవడానికి వచ్చాను. రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో ఏపీఆర్జేసీలో చదువుకున్నాను గనక, ఏపీఆర్జేసీలో మీకు తెలుసు, కొందరికైనా ఐడియా ఉండి ఉంటుంది, మాకేం నేర్పిస్తారంటే బైపీసీ చదివితే డాక్టర్ కావాలి, ఎంపీసీ చదివితే ఇంజనీర్ కావాలి, ఆర్ట్స్ చదివితే కలెక్టర్ కావాలి, ఈ మూడు తప్ప మాకు ఇంకేం చెప్పరు. సహజంగా ఆర్ట్స్ చదివాను, సిఈసి చదివి తీసుకున్నాను గనక మా టీచర్లందరూ నన్ను కలెక్టర్ కావాలని కోరుకున్నారు. మా లెక్చరర్స్ అందరూ కోరుకొని అట్లా నన్ను వాళ్ళే స్వయంగా నిజాం కాలేజీలో చేర్పించారు. ఇక్కడ చేరితే నీవు కలెక్టర్ కావడానికి మంచి పాఠాలు చెప్పే ప్రొఫెసర్లు ఉంటారు, మంచి లైబ్రరీ ఉంటుంది అని చేర్పించారు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది కలెక్టర్ కావటం అనేది ఎంత కష్టమైన పని అంటే చదవటానికి సంబంధించిన పని కాదు. నా మీద నాకు బలమైన నమ్మకం, నేను బాగా చదువుతానని. ఇదేమి అహంకారంతో చెప్పటం లేదు, అహంభావంతో చెప్పటం లేదు, నా మీనున్న ఆ నమ్మకంతో చెప్తున్నా. కానీ ఆ కాలేజీలో చేరిన తర్వాత అక్కడ ఉండే విద్యార్థులు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు, ఎమ్మెల్యేల పిల్లలు, మంత్రుల పిల్లలు, డబ్బున్న వాళ్ళ పిల్లలు, ఆ పిల్లలు చేసే ర్యాగింగ్, ఆ ర్యాగింగ్కు తట్టుకోలేకపోయారు. ఆత్మగౌరవం ఉన్నవాడిని, ఏమీ లేకపోయినా సరే కాళ్లకు చెప్పులు లేకుండా ఏదో స్లిప్పర్స్ వేసుకొని ప్రవేశిస్తే నేను వేసుకున్న నా స్లిప్పర్స్ కూడా నన్ను అవమానించడానికి వాళ్ళకు ఒక సాధనంగా మారాయి. కానీ బట్టలు సరిగ్గా లేకపోయినా, చెప్పులు సరిగ్గా లేకపోయినా ఆత్మగౌరవంతో జీవించాలని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది. కనుక అట్లా వచ్చిన వాడిని వెంటనే వాళ్ళు నన్ను ర్యాగింగ్ చేస్తే ఆ ర్యాగింగ్ తట్టుకోలేక ఎదిరించాడు. డిగ్రీ ఫైనల్ ఇయర్ వాడు ర్యాగింగ్ చేస్తే ఫస్ట్ ఇయర్ వాడు ఎదిరించడం అనేది అసహజమైనది. అక్కడ ఆ ఎదిరింపులో భాగంగా జరిగిన అనేక ఘర్షణలు, ఒక మతోన్మాద విద్యార్థి సంఘానికి నాకు మధ్యలో జరిగిన ఘర్షణలు, ఆ ఘర్షణ ఏమిటి ఇప్పుడు చెప్పాడు. ఒక 3 సంవత్సరాలు వాళ్ళతో తలపడిన తర్వాత డిగ్రీ చదువుతున్నంత కాలమంతా ప్రశాంతంగా చదువుకునే అవకాశం నాకు దొరకలేదు. లైబ్రరీకి వెళ్ళిన గొడవలు, క్లాస్కు వెళ్ళిన గొడవలు, అంబేద్కర్ జయంతి అంటే గొడవలు, హాస్టల్లో భోజనం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఎదురుగా కూర్చుంటే గొడవలు, కాలు మీద కాలేసుకొని కూర్చుంటే గొడవలు, గట్టిగా మాట్లాడితే గొడవలు, గొడవ లేకుండా ఆ 3 ఏళ్ళు నేను చదవలేకపోయాను. ఆ గొడవల్లో భాగంగా అనివార్యంగా నేను రాడికల్ విద్యార్థి సంఘం వైపు ప్రయాణం చేయటం, ఆ ప్రయాణంలో భాగంగా సరిగ్గా 95లో అనుకుంటాను, రాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో విప్లవ రచయితల సంఘం మహాసభలు జరిగినప్పుడు ఆ సభల్లోకి గోరటి వెంకన్న నన్ను తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఒక నా అన్వేషణ, సాహిత్యం అంటే ఇష్టము, ఆ ఇష్టము ఎక్కడ నిలబడి దాన్ని శాస్త్రీయంగా మలుచుకోవాలనే అన్వేషణ. అక్కడికి వెళ్ళిన తర్వాత బహుశా ఆ సందర్భంలో శివసాగర్ వచ్చారు, గద్దర్ వచ్చారు, ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఆ చర్చలో బయట నిలబడి గుంపులు గుంపులుగా నిలబడి మాట్లాడుకుంటున్న వాళ్ళ చర్చలు ఇవన్నీ వింటూ ఉన్నాను. నిజాం కాలేజ్ రోడ్ అవతలికి దాటితే ప్రెస్ క్లబ్ ఉంటుంది. రోజు సాయంత్రం ప్రెస్ క్లబ్లో ఏదో ఒక సమావేశం జరిగేది. ఆ సమావేశం అప్పుడే దళిత ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న రోజులవి. ఆ సమావేశంలో గద్దర్ వరవరరావు గారు, కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం గారు, ఇట్లాంటి ఉద్దండులందరూ ఆ సభలో మాట్లాడుతూ ఉంటే సాహిత్యాన్ని, సంవాదాన్ని, చర్చను, రాజకీయాలని ఆస్వాదిస్తూ సాహిత్యంలోకి వచ్చాను నేను. ఈ సంఘం ఏదో బాగుంది, ఇందులో చేరాలి అని అనుకొని 95-96 కాలంలోనే నేను పనిచేస్తున్న సంఘంలో ప్రతిపాదన పెడితే లేదు లేదు విరసంలో ఇప్పుడే చేరొద్దు అన్నారు. కానీ ఎప్పటికీ నాకు అసంతృప్తి వెంటాడుతూ ఉంది. చెప్పా పెట్టకుండా 98లో నా అప్లికేషన్ విరసానికి ఇచ్చేశాను. సరిగ్గా 98లో కేవీఆర్ గారు అమరులయ్యారు. 99 చెప్పా పెట్టకుండా కావలి సాహిత్య పాఠశాలకు వచ్చేసాను, మా సంఘం వాళ్ళకి చెప్పకుండా. కావలి సాహిత్య పాఠశాలకు వచ్చిన తర్వాత అప్పటికి జనవరి సాహిత్య పాఠశాల అది, కేవీఆర్ అమరుడై ఉన్నారు. ఆ సందర్భంగా చాలా పెద్ద సాహిత్య పాఠశాల. ఇక అక్కడి నుంచి నా ప్రయాణం మెల్లగా విరసంతో మొదలయ్యింది. ఈ మొదలైన కాలంలో కేవీఆర్ను చదవటానికి ప్రయత్నం చేసినప్పుడల్లా ఆ భాషని అందుకోలేకపోయేవాడిని. ఒక్కొక్కసారి చాలా ప్రయత్నం చేశాను, కొన్ని కొన్ని అర్థమయ్యాయి. ఒక వాక్యం చాలా బాగుంటుంది, వెంటనే ఇంకో వాక్యం చాలా బరువుగా ఉంటుంది. ఇప్పుడు సార్ అన్నారు కదా, బరువుగా ఉంటుందంటే అది కేజీలో బరువు అని అర్థం కాదు, ఆ దానిలో వ్యక్తమయ్యేటటువంటి పద్ధతి అట్లుండేది. సరే, అవసరం మేరకి కొన్ని చదివేవాళ్ళం. అనివార్యంగా చదవాల్సిన అవసరం ఏర్పడినప్పుడు తప్పదు కదా మనకి, తప్పక చదవాలి. అర్థం కాకపోతే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి చదవాలి. ఈ అవసరం నాకు ఎప్పుడు ఏర్పడిందంటే 2004లో నేను ఇప్పుడు కృష్ణ చెప్పినట్లు ఉద్యోగంలో చేరాను. లెక్చరర్ ఉద్యోగంలో చేరిన తర్వాత అప్పుడు కేవీఆర్ రాసిన మహోదయం డిగ్రీలో పాఠ్యాంశంగా ఉంది. నేను కొత్తగా చేరాను, విప్లవ రచయితల సంఘంలో పనిచేస్తున్నానని తెలుసు కనుక అక్కడ ప్రిన్సిపాల్కి ఈ పుస్తకం నీవే చెప్పాలని నాకు ఇచ్చాడు. సరే, పుస్తకాన్ని తీసుకొని చదవడం మొదలు పెడితే చుక్కలు కనిపించినాయి అనుకోండి. ఒకసారి చదివాను, రెండోసారి, మూడోసారి, అట్లా చదువుతూ మహోదయం అనే పుస్తకం కంటత అలా ఎక్కడైనా సరే గురజాడ అప్పారావు గారి గురించి మాట్లాడాల్సి వస్తే పేపర్ లేకుండా ఉటంకింపులని అలా చేయగలిగే ఆ అవకాశం నాకు వచ్చింది. ఆ పాఠాన్ని 2 సంవత్సరాలు బోధించాను, 2 క్లాసులకి. కనుక ఆ తర్వాత కృషి వలుడు, మళ్ళీ కృషి వలుడు, అది ఇంకో క్లాసులో పాఠం, ఈ క్లాస్లో ఈ పాఠం అయిపోగానే నెక్స్ట్ క్లాస్లో ఇంకో పాఠం, ఇట్లా చదువుతూ చదువుతూ కేవీఆర్ గారి సాహిత్యానికి అలవాటయ్యాను, రచనలకు అలవాటయ్యాను. సాహిత్య చరిత్ర రాశారు వారు. సాహిత్య చరిత్ర పుస్తకాన్ని 2-3 సార్లు చదివారు. ఆధునికత మీద పాఠం చెప్పాల్సి వచ్చినప్పుడు పీజీకి పెద్ద పుస్తకాలు ఏమీ లేవు. ఒక పెద్ద చర్చ జరిగింది ఆధునికత మీద. కడపలో మేమే సాహిత్య పాఠశాల పెట్టినప్పుడు దాన్ని ప్రధాన అంశంగా తీసుకొని సాహిత్య పాఠశాల జరిగింది. ఆ చర్చ చేశారు కానీ నాకేం పూర్తిగా విషయాలు అర్థం కాదు. చదవాలనిపించింది. చదవాలంటే పుస్తకాలు ఎక్కువ లేవు. బహుశా ఆంగ్లంలో ఉండి ఉంటాయి, కానీ నాకు పెద్దగా ఆంగ్లం రాదు. ఏం చేయాలనుకున్నప్పుడు కేకే రంగనాథాచార్యులు గారు ఒక ఉపన్యాసం ఆధునికత మీద ఇచ్చారు. ఒక 2 గంటల ఉపన్యాసం ఇచ్చాను నేను ఎంఫిల్ చేస్తున్నప్పుడు. ఆయన ఇచ్చిన ఉపన్యాసాన్ని ఆయన తర్వాత పుస్తకంగా వేశారు, అదొక పుస్తకం. తర్వాత మళ్ళీ ఆధునికత మీద కేవీఆర్ గారి పుస్తకం. ఈ 2 పుస్తకాలే ఇప్పటి వరకు ఆధునికత మీద తెలుగు సాహిత్యంలో ప్రామాణికమైన పుస్తకాలు. ఇంకెవరివి అంత ప్రామాణికంగా లేవు. ఈ విధంగా కేవీఆర్ సాహిత్య ప్రపంచంలోకి ప్రవేశించిన నేను ఏ రచయిత గురించి ఒక అంచనా నాకు రావాలనుకున్నా మొట్టమొదలు కేవీఆర్ సమగ్ర సాహిత్యాన్ని ముందు పెట్టుకొని చదువుతూ ఉంటాను ఇప్పటికీ. కొన్ని విషయాల్లో త్రిపురనేని మధుసూదన్ రావు గారు, కొన్ని విషయాల్లో కేవీఆర్, వీళ్ళిద్దరూ ఇప్పటికీ మమ్మల్ని విప్లవ రచయితల సంఘాన్ని నడిపిస్తున్న మా ఆలోచన పరులు. మా సంఘానికి ఎప్పుడో ఒకసారి ఎవరినో ఉద్దేశించి అమ్మగారు రుక్మిణమ్మ ఏదో తాత్విక స్థాయిలో ఏదో మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఈ సంఘానికి ఫిలాసఫర్స్ ఎవరెవరు మొదటి నుంచి ఇప్పటి వరకు అని ఆ వరుస ఒకటి చెప్పారు. అది నాకు ఇప్పటికి బాగా గుర్తు. కనుక వీరిద్దరూ సాహిత్య ప్రపంచంలో ఎదురొడ్డి ఆనాడున్న సాహిత్య ప్రపంచానికి ఎదురు నిలబడి విమర్శకులందరినీ విరసం మీద చేస్తున్న విమర్శ, అది సరైన విమర్శ అయితే స్వీకరించి, తప్పుడు విమర్శ అయితే ఉద్దేశపూర్వకంగా తప్పుడు విమర్శ అయితే దాన్ని ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆ నేపథ్యంలో ఇవాళ వారి గురించి నేను మాట్లాడటం, నాకు ఈ అవకాశం రావటం ఇదొక అరుదైన అంశంగా భావిస్తున్నాను.